హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం మినపప్పుతో చక్కిడాలు అయితే తయారు చేసుకుందాము. ఇది మినప్పిండి ఉపయోగించింది కాదు, మినపప్పుని మనం ఉడకబెట్టి కుక్కర్లో ఉడకబెట్టి ఆ పేస్ట్లో మనం వరిపిండి కలిపి చక్కిడాలు అయితే తయారు చేసాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం అప్పటికప్పుడే మనకు దగ్గర మినపప్పు వరిపిండి ఉంటే చాలండి, చాలా సింపుల్గా మనం ఇలా తయారు చేసుకోవచ్చు. పిండి ఆడించవలసిన పని లేదు, అలాగే పప్పు నానబెట్టవలసిన పని లేదు. మనం అప్పటికప్పుడే మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆయిల్ కూడా ఏమాత్రం కూడా లాగవన్నమాట. పిల్లలకి చాలా బాగా స్నాక్స్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. నేను ఒక చిన్న టీ గ్లాస్తో అయితే తయారు చేశాను, కానీ మనకి ఇన్ని అయితే చక్కిడాలు అయితే అయ్యాయి అనమాట. మరి చిన్న ఈ చిన్న వీడియోని కంపల్సరీగా చూడండి, చాలా బాగుంటుంది, మీకు చాలా బాగా నచ్చుతుంది కూడా. ముందుగా ఒక చిన్న టీ గ్లాస్ అండి, ఇది చిన్న టీ గ్లాస్తో మినపప్పు అయితే తీసుకున్నానండి, గుండు మినపప్పు అనమాట. దీని ఒక రెండు మూడు సార్లు అయితే బాగా కడిగేసుకొని ఇలా కుక్కర్లో అయితే వేసేసుకోవాలన్నమాట. ఒక గ్లాసు పప్పుకి అయితే మనం మూడు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోండి. కొంచెం నీళ్ళు ఎక్స్ట్రా అయినా పర్లేదు, మనకు పప్పు మాత్రం చాలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఒక నాలుగు ఐదు విజిల్ వచ్చే వరకు కూడా మీరు లో మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఎక్కువగా పెద్ద ఫ్లేమ్లో అయితే మనకి పొంగుతుంది అనమాట. పొంగుతుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. నీళ్ళు కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు, ఉడకపోతే మరో రెండు విజిల్ ఎక్స్ట్రా అయినా పర్లేదు, కానీ ఇలా మెత్తగా అయితే ఉడికించుకోండి. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇది బాగా చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లు అయితే తయారు చేసుకోండి. ఇలాగా బాగా మెత్తగా పేస్ట్లు అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పిండి అయితే వరిపిండి అయితే కొలుచుకుందాము. చూడండి, ఈ విధంగా మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక బేసిన్లో మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు వరిపిండి అయితే తీసుకుంటాను. ఇది పొడి పొడి బియ్యం పిండేనండి. ఎప్పుడు కూడా ఇలా బియ్యం పిండి మనకి పక్కన ఉండడం వల్ల ఇలాంటి స్నాక్స్ చాలా అప్పటికప్పుడే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలో మనం మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మినపప్పు పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉడికి ఉడికించుకున్న ఈ మినపప్పు పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నువ్వులు అయితే వేసుకుంటున్నానండి. ఇది మీ ఇష్టం, మీ దగ్గర ఎన్ని అయితే అన్ని వేసుకోవచ్చు. కొంచెం ఎక్స్ట్రా వేసుకున్న కూడా చాలా బాగుంటాయి. అలాగే కొంచెం వాము కూడా ఇలాగ కొంచెం చేతితో నలిపి వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం తగినంతగా ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని ముందుగా మొత్తం కూడా చేతితో ముందు బాగా కలుపుకోండి. ముందుగా నీళ్ళు కానీ వేసుకున్నామంటే మనకి ఎంత ఎంత మనకి లూజ్ అయిపోవచ్చు. కాబట్టి ముందు పేస్ట్తో బాగా పిండి బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మనకి వరిపిండి అలాగే మనకు మినపప్పు ఉడికించుకున్న పేస్ట్ కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి వేడి నీళ్ళు అయితే వేసి నేను కలుపుకుంటున్నానండి. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల మనకి చక్కిడాలు అనేది చాలా గుల్లగా ఉంటాయండి. ఇప్పుడే కాదు, ఏ చక్కిడాలు చేసుకున్నా సరే వేడి నీళ్ళతో కానీ కలుపుకున్నారంటే మనకి చక్కిడాలు చాలా గుల్లగా వస్తాయి. ఇంకా వేడి నూనె అది వేయవలసిన పని అయితే ఏం లేదు. ఇలా వేడి నీళ్ళతోనే బాగా కలుపుకోండి. ఇలా మనకి బాగా ముద్దలా ఇవ్వాలన్నమాట. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కరెక్ట్గా నాకు ఒక చిన్న గ్లాస్తో అయితే వాటర్ అయితే సరిపోయింది. చూడండి, ఇలా ముద్దలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా చేతికి కూడా అంటుకోకుండా ఇలా మీకు ఇలా గట్టిగా ముద్దలు అయితే వచ్చేద్ది. చూసారుగా, ఇలా చక్కిడాలకు మనం తయారు చేసుకునేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగా చక్కిడాలు గొట్టం అయితే తీసుకొని కొంచెం ఆయిల్ అయితే లోపల అప్లై చేశాను అనమాట. ఇలా దీనికి సరిపడ్డ ఇలాగా తీసుకొని ఇలా ముద్దనైతే తీసుకొని ఇలా నేనైతే చిన్న చిన్న చక్కిడాల కింద అయితే వేసుకుంటున్నాను. మీరు ఇలాగ ఆయిల్లోనే మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదు చిన్న చిన్న చక్కిడాలు కావాలంటే ఈ విధంగా వేసుకున్నారంటే అందంగా అయితే మీకు అన్నీ ఒకే సైజులో అయితే వస్తాయి అన్నమాట. వేడి వేడి ఆయిల్లోనే ఇప్పుడు ఇలా వేసుకోండి. ఎక్కడ కూడా ఆయిల్ ఆయిల్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మనకు ఆయిల్ కూడా ఎక్కువ అయితే లాగదండి. కాబట్టి చాలా బాగుంటాయండి చక్కిడాలు కూడా చాలా రుచిగా ఉంటాయి. మీరు రెండైతే రెండు, లేదంటే ఒకటైతే ఒకటి కూడా వేసుకొని ఇలా బాగా అటు ఇటు కూడా బాగా వేయించుకోండి. కొంచెం కలర్ మారి మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మీరు తీసేసుకోవచ్చు అనమాట. మరి ఎక్కువగా చాలా బేగనే త్వరగానే మనకి రెడీ అయిపోతాయి. అంతేనండి, ఉన్నాయన్నీ కూడా ఈ విధంగానే మీరు తయారు చేసుకోండి. ఫ్లేమ్ మాత్రం మీరు హై మంటలోనే మీరు ఉడికించుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా అనేది ఉన్నాయో. ఇలా మీరు చెక్ చేసుకున్నారంటే మీకు తెలుస్తుంది. చూడండి ఎంత క్రిస్పీగా అనేది వచ్చాయి మనకి. చక్రాలు మాత్రం చాలా గుల్లగా అనేది ఉంటాయన్నమాట. అన్నీ కూడా ఈ విధంగానే తయారు చేసుకోండి, చాలా త్వరగానే మనకి రెడీ అయిపోతాయి. నేను ఆయిల్ తక్కువగానే ఉంది, తక్కువ దాంట్లోనే నేను తయారు చేసుకుంటున్నాను. అలాగే ఇవి తీసుకున్నవన్నీ కూడా జాలి దాంట్లో అయితే వేసుకోండి, ఆయిల్ అయితే లాగదు. ఏవైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నదా సరే మనకి జాలి కింద జాలి దాంట్లో కిందనైతే ఉండిపోద్ది అనమాట. మొత్తం కూడా అన్నీ కూడా ఈ విధంగా అయితే తయారు చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఒక చిన్న టీ గ్లాస్తో మనకి ఇన్ని చక్కెరలు అయితే వచ్చాయన్నమాట వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఆయిల్ కూడా ఏమాత్రం కూడా లాగలేదు. తక్కువ టైంలోనే మనకి మినపప్పు అలాగే వరిపిండి ఇంట్లో ఉన్నప్పుడు చాలా సింపుల్గా ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువ అయితే పట్టదు. కంపల్సరీగా మీ పిల్లలకి ఇలా స్నాక్స్ అయితే తయారు చేయండి, హెల్తీ కూడా. మనం ఇందులో ఎటువంటి సోడా గుండ కానీ ఏమి కూడా వాడలేదు, చాలా సింపుల్గానే తయారు చేసుకున్నాము. మరి మీకు ఈ రెసిపీ కంపల్సరీగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఇందులో ఫెయిల్ అవ్వడం అయితే ఏముండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మినప్పిండి అలాగే వేగిన నువ్వులు అలాగే వాము ఈ టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. Okay friends, bye.